Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
So let's call upon Alagurthi Lakshmi Narayan sir to receive a honorary doctorate in devotional. So big round of applause for sir, who is receiving a honorary doctorate in devotional field.
త్రికోటి ద్వాదశ జ్యోతిర్లింగాలయం గుడి నిర్మాణం చేస్తున్నాము. ఇప్పుడు మన దగ్గర పాంప్లెట్స్ కూడా ఉన్నాయి. నేను త్రికోటి ద్వాదశ జ్యోతిర్లింగాలయము గుడి నిర్మాణమే కాకుండా గోమాత రక్షణ కొరకు దాదాపుగా 360 గోమాతలను రక్షించి మళ్ళీ వాటిని రైతులకు పంచడం జరిగింది. అది తెలంగాణలో జగిత్యాల జిల్లాలో అప్పట్లో మారుమోగింది లక్ష్మీనారాయణ స్వామి అని నా పేరు. నేను ఈ డాక్టరేట్ తీసుకోవడం చాలా చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే భారత్ వర్చువల్ సిటీ వారు ఇవ్వడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే భారతదేశమే నాకు ఇచ్చినంత గర్వంగా ఉంది. ఈ అరుదైన డాక్టరేట్ తీసుకున్నందుకు ఇచ్చిన డయాస్ మీద ఉన్నటువంటి పెద్దలందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఈ అవకాశం నాకు ఇచ్చిన మీ అందరికీ నా నమస్సుమాంజలు. జై హింద్, జై భారత్, జై కర్ణాటక.